Hyderabad కోటి ఉమెన్స్ కాలేజ్ లో వేధింపులకి సంబంధించిన బ్రేకింగ్ ఇది. విద్యార్థుల్ని వేధించిన మెస్ ఇన్ఛార్జిని ప్రశ్నిస్తూ ఉన్నారు. వినోద్ తీరుపై she teams కి కంప్లైంట్ చేశారు కొంతమంది విద్యార్థినులు. విద్యార్థినులు చేస్తున్న ఆరోపణలపై సమగ్ర విచారణ జరుపుతున్నారు. వినోద్ తమని మానసికంగా చాలా వేధించాడని విద్యార్థినులు చెప్తున్నారు. ఇప్పటికే తమ బాధలు వివరిస్తూ ఒక ఆడియో క్లిప్ ని కూడా రిలీజ్ చేశారు స్టూడెంట్స్. She teams విచారణ తర్వాత బాధ్యులపై చర్యలు తీసుకునే ఛాన్స్ ఉంది. She teams కి ఫిర్యాదు చేయడంతో పాటు ఆ ఆడియోలో ఒక విద్యార్థిని ఏం చెప్పిందో ఒకసారి విందాం.
బిహేవియర్ మాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇది వరకే మేము మా మేనేజ్మెంట్కి కంప్లైంట్ చేసాం, కానీ ఎలాంటి యాక్షన్ తీసుకోకపోగా వాళ్ళు ఆయనకు సపోర్టివ్గా ఉన్నారు మేడం. ఈ విషయం వల్ల అందరు సఫర్ అవుతున్నారు, కానీ ఎవరు వచ్చి ముందు ముందుకొచ్చి చెప్పడానికి కానీ దాని గురించి ఫైట్ చేయడానికి కానీ ఎవరు రెడీగా లేరు మేడం. ఎందుకంటే వాళ్ళ నేమ్స్ వస్తాయి, ఫేస్ రివీల్స్ అవుతాయి, దానివల్ల మేనేజ్మెంట్ కానీ వినోద్ కానీ మమ్మల్ని పర్సనల్లీ టార్గెట్ చేస్తారనే భయం పట్టుకుంది మేడం.